20 years of excellence. Sun International Institute of Tourism and Management.
అంటే మీరు చెప్తుంటే అంటే ఇండస్ట్రీలో ఒక ఫేమ్ వచ్చిన తర్వాత
అంతే. ఏదన్నా ఫేమ్‌లో ఉంటేనే మీకు గుర్తింపు, మీకు మర్యాద, మీకు మీ గురించి మంచిగా మాట్లాడతారు. అంటే ఒక 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చినప్పుడు నాకు నా గురించి, నా ఇంటర్వ్యూస్ గురించి ట్రెండింగ్‌లో ఉన్నాం కాబట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తే, ఆ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యూస్ వస్తాయి. ఛానల్ రేటింగ్ పెరుగుతది, ట్రెండింగ్‌లోకెళ్తది, డబ్బులొస్తాయి ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేసేవారు. అదే పాజిటివ్‌గా చేసిన ఇంటర్వ్యూని వీడి పాజిటివ్‌నెస్ అంతా జనాలు లాగేసుకున్నారు. ఇప్పుడు వీడు నెగెటివ్ చేస్తే మళ్ళీ ఇంకొన్ని రోజులు కొన్ని రోజులు ట్రెండింగ్‌లోకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మళ్ళీ నెగెటివ్ చేశారు.
అవును.
మళ్ళీ నెగెటివ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకి ట్రెండింగ్‌లోకెళ్ళాయి. అప్పుడు చాలామంది ఆర్టిస్టులు 30 ఇయర్స్ పృథ్వీ గారు కూడా నా గురించి నెగెటివ్‌గా మాట్లాడారు. Because ట్రెండింగ్‌లో ఉన్న ఒక పర్సన్ని పోక్ చేస్తే he will become more trending యాక్చువల్‌గా.
హ్మ్.
సో చాలామంది నా పేరు యూజ్ చేసుకుని they came into trending అనమాట. సో అలాగా నన్ను అటు రైట్ లెఫ్ట్, రైట్ లెఫ్ట్ ఆడుకున్నారు యాక్చువల్‌గా.
<laughs>
But it's okay. Because నా వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగం <laughs> ఏదో ఒక విధంగా వాళ్ళకి ఉపయోగం పడుతుంది అని తెలిసిన తర్వాత ఇంకేమంటాం.
మీరు అప్పటికే రాటు తెలిపోయారుగా. <laughs>
సో ఫ్యామిలీస్‌ని మీడియా ముందుకు లాగారు. పిల్లలతో పాటు మీడియా ముందుకు వెళ్ళి మేమేంటో ప్రూవ్ చేసుకోవాల్సొచ్చింది.
అవును.
It's okay. ఇదంతా ఎందుకు? జస్ట్ because of ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అదే మీరు రిచ్ పర్సన్ అయితే మీ జోలికి ఒక్కడు కూడా రాడు.
సార్.
మీ గురించి ఒక్కడు కూడా కామెంట్ పెట్టడు. అది.
అండ్ మీరు 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత కొన్ని సినిమా ఆఫర్‌లయితే వచ్చినాయి. మీరే హీరోగా. బట్ ఒక హీరో వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి, వాళ్ళ మైండ్‌సెట్ మార్చేసి, మీకు సినిమా ఛాన్సులు రాకుండా కొన్నిటిని అడ్డుకున్నాడు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. నిజమా?
సీ ఇండస్ట్రీ <laughs> నిజం అవ్వచ్చు.
నిజమా? అబద్ధమా?
అంటే బేసిక్‌గా ఏంటంటే ఆబ్వియస్‌లీ మనకు తెలిసి మనం ఏ తప్పు చేయలేదు. సో మనం ఉన్నది ప్రూవ్ చేసుకోవడానికి, జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒకటి సక్సెస్ అవ్వడానికి, ఉన్న సక్సెస్‌ని లైఫ్ అంతా నిలబెట్టుకోవడానికి ఇండస్ట్రీకొచ్చాం. ఇప్పుడు మన వెనకాల ఎవరు ఏం చేస్తున్నారు అన్నది మనకు తెలియనప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు యాక్చువల్‌గా.
సార్.
సో మేబీ చేసి ఉండొచ్చు.
మీ దాకా వచ్చిందా?
మేబీ నా దాకా వచ్చిందంటే వచ్చిందనే చెప్పాలి. But I don't want to take anyone's name అనమాట.
sir. ఓకే.
But it's okay. ఇప్పుడు మనకి రాత ఉన్నప్పుడు ఎవరైనా అడ్డుకున్నా మన రాతను ఎవరు మార్చలేరు. That's what I believe actually.
so, ఇక్కడ అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే నాకు తెలియంది ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మోడలింగ్ అంటే అక్కడ బిహేవియర్ గాని, థాట్ ప్రాసెస్ గాని ఇవి కూడా నేర్పిస్తారా?
ఆ! యాహ్!
అంటే ఒక సిట్యుయేషన్ మనం ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆబ్వియస్‌లీ బాడీ లాంగ్వేజ్ ఉంటది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నీ ఉంటాయన్నమాట.
సో, అవే మిమ్మల్ని రాటు తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మీరు లైఫ్‌లో మీరు కూడా చూసారు.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
ఆ క్రేజు చూసారు.
డౌన్‌ఫాల్ చూశారు. బట్ మళ్ళీ రైజ్ అవుతున్నారు. సో ఇక్కడెక్కడా కూడా మీరు ఎక్కడ చలించలేదు. ఎక్కడా కూడా మీరు సెకండ్ థాట్ తీసుకోలేదు. సో ఎక్కడ ఎదగాలో అక్కడ ఎదుగుతూ పోయారు. ఎక్కడ కష్టపడాలో అక్కడ కష్టపడుతూ వచ్చారు. సో ఉదయ్ కిరణ్ గారు తీసుకునే ఆ డిసిషన్ తీసుకునేదానికి, మీరు తీసుకోకపోవడానికి రెండింటి మధ్య వ్యత్యాసం అంటే ఆ మైండ్ సెట్లో ఉన్న మార్పు ఏంటి?
సీ, ఇప్పుడు యాజ్ ఎ పర్సన్ మీరు చెప్తే నమ్మరు గానీ ఫేమ్ ఉన్నప్పుడు యూజువల్‌గా కొంతమంది చాలా పనులు వదిలేసుకుంటారు యాక్చువల్‌గా.
సార్.
మా వైఫ్ ఎప్పుడు నాతో ఫైట్ చేస్తా ఉంటది. ఆ కాస్టింగ్ జోలికి వెళ్ళొద్దు. కాస్టింగ్‌ని ఆపేయండి. ఆ కాస్టింగ్ అనేదాన్ని నేను తట్టుకోలేను.
Okay.
Stop that. As a యాక్టర్‌గా మీరు ఆల్రెడీ చాలా అచీవ్ చేశారు. యాస్ ఎ మోడల్‌గా అచీవ్ చేశారు. యాస్ ఎ సక్సెస్‌ఫుల్ పర్సన్‌గా చాలా అచీవ్ చేశారు. అంటే నాకేంటంటే ఒక జాబ్ ఎవరన్నా ఒక యాడ్ ఫిల్మ్ ఉంది. ఎవరైనా ఉంటే చెప్పండి అన్నప్పుడు
మనసు లాగేస్తద్దా?
నేను ఎవరు కష్టపడుతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి.
హ్మ్.
దానివల్ల మనకు డబ్బులు రాకపోయినా పర్లేదు. At least they make some money. At least they make some fame. At least మనల్ని నమ్ముకున్న నమ్ముకోకపోయినా వాళ్ళు ఎంతో కొంత కష్టపడి ఈ పొజిషన్‌కొచ్చారు. సో, మనకొచ్చిన ఆపర్చునిటీని మిస్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తే అట్‌లీస్ట్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఒక నమ్మకంతోనే చాలా సార్లు చాలా మందికి హెల్ప్ చేయడం జరిగింది.